వండనివంటలు కార్యక్రమంలో భాగంగా పచ్చిమిర్చి పచ్చడిని తయారు చేసుకుందాము. ఈ పచ్చిమిర్చి పచ్చడిని మనం చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చడి ఎట్లా తయారు చేసుకుందాం చూద్దాం. పచ్చిమిర్చి, ఉప్పు మనకు కావలసినంత, మన రుచికి సరిపడా తగినంత ఉప్పు, చింతపండు కూడా మనకు తగినంత, పచ్చడికి ఈ ఉప్పు కారానికి తగినంత చింతపండు, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు. మన పచ్చడికి ఎంత కావాలనో చింతపండు అంత చూసి మనము శుభ్రం చేసుకొని పుల్లలేం లేకుండా తీసుకొని ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టుకుందాం. ఇది పచ్చిమిర్చి పచ్చడి. చింతపండు, ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి వేసి చేసింది ఇది పచ్చిమిర్చి పచ్చడి.